ఈరోజు పొద్దుగాల పొద్దుగాల ఎవరి ముఖం చూసిండో ఏమో తెలియదు కానీ సీదా 100 దినార్ల ముఖల్ఫా పడ్డది. ఏమో ఏంటిదో అర్థం అవుతలేదు, ఎందుకు ఇట్లా ముఖల్ఫా అసలు ఎట్లా పడ్డది నాకు అని మొత్తం పూర్తిగా పొద్దున మా సారు డ్యూటీకి పోయినప్పుడు టైర్ పంక్చర్ అయింది. టైర్ పంక్చర్ అయితే నాకు ఫోన్ చేసిండు. ఫోన్ చేసి నీ బండి తీసుకొని రా, నీ బండి తీసుకొని వచ్చి నాకు ఇయ్యు, నేను డ్యూటీకి వెళ్ళిపోతా, నువ్వు టైర్ వేయించుకొని పోదు ఇంటికి అని చెప్పేసి అన్నాడు. సరే కదా అని చెప్పేసి అని నేను కూడా పోయినా. అక్కడికి పోయినాక మా సారు నాకు బండి ఇచ్చి చెప్పిండు, నేను ఫోన్ చేసిన టైర్ తీసుకొని వస్తాడు అని చెప్పేసి. నేను అక్కడ బండి బయటనే నించొని ఉన్నా. నించున్నాక ఒక 10 నిమిషాల తర్వాత పోలీసులు వచ్చారు. పోలీసులు వచ్చి ఏం జరిగిందంటే, సార్ ఇట్లా టైర్ పగిలిపోయింది, మా బాబా బండి, నాది కాదు అని చెప్పేసి అని అన్నా. అంటే సరేలే మరి బయట ఎందుకు నించున్నావు, కార్లో కూర్చో అని చెప్పేసి అని కార్లో కూర్చోబెట్టారు. సరే అని చెప్పేసి అని నేను నా కార్లోనే నేను కూర్చున్నా. కూర్చున్నాక ఒక 40 నిమిషాలు గడిచిన తర్వాత మళ్ళీ ఒకసారి అడిగిర్రు, ఏమైంది ఇంకొస్తలేరు అని చెప్పేసి అన్నారు. వస్తలేరు అంటే సార్ ఫోన్ చేస్తున్నా వస్తాండు వస్తాండు అని చెప్తుండు మా సార్ కూడా, నాకు కూడా క్లారిటీ లేదు అని చెప్పేసి అని నేను అన్నా. గంట టైం ఇచ్చిర్రు నాకు. ఆ ఒక గంట టైం అయిపోయింది. అయిపోయినాక డైరెక్ట్ నాకు ఫస్ట్ అయితే ఎవరైతే ఫస్ట్ వచ్చిన పోలీసు వాళ్ళు అయితే ఉన్నారో వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ టైం, వాళ్ళు 1 అవర్ టైం అయిపోయింది, వాళ్ళు వెళ్ళిపోయారు. నెక్స్ట్ ఇంకొక బండి వచ్చింది. ఇంకొక బండి వచ్చి అడిగిర్రు ఏం జరిగిందంటే, సార్ ఇట్లా జరిగింది, పంక్చర్ అయింది అంటే, బండి ఎవరిది అంటే మా బాబాది, మా సార్ది అని చెప్పేసి అని నేను అన్నా. సరే ఓకే మరి బండి పేపర్లు ఇయ్యి అన్నాడు. బండి పేపర్లు అంటే బండి పేపర్లు చూస్తే బండి పేపర్లు లేవు. బండి పేపర్లు లేకపోతే సరేలే అని చెప్పేసి అన్నాడు. నీ బతాకా ఇయ్యి అన్నాడు. బతాకా అంటే సార్ ఇది బండి మా సార్ది, నేను డ్రైవర్ని సార్ అని చెప్పేసి అని నేను అన్నా. లేదు లేదు ఏం కాదు కానీ నువ్వైతే ఇయ్యు నేను చెక్ చేసుకుంటా అని చెప్పేసి అంటే సరేలే అని చెప్పేసి అని ఇచ్చిన. ఇచ్చినాక చూసుకున్నాడు. చూసుకొని బండి పేపర్లు చెక్ చేసి నెంబర్ మీద చెక్ చేసిండు. చెక్ చేసి సరేలే మరి నీ బండి తెప్పిస్తున్నా, బండి మీద బండి ఎక్కించి పంపించేస్తా, పోయి టైర్ వేయించుకో అన్నాడు. సార్ నేను మా సార్కి ఫోన్ చేయాలి ఒకసారి అంటే సరే చేసుకో అని చెప్పేసి అన్నాడు. అంటే సరే అని చెప్పేసి అని ఫోన్ చేసిన. మా సార్కి ఫోన్ చేసి సార్ ఇట్లా జరిగింది కదా మరి పోలీసు వాళ్ళు ఆగట్లేరు, బండి తీసేయమంటారు ఇక్కడ నుంచి ఎలా అంటే, సరే నువ్వు ఫోన్ ఇయ్యి నేను మాట్లాడతా అని చెప్పేసి అన్నాడు. ఫోన్ ఇస్తే మాట్లాడిండు. మాట్లాడితే చెప్పిర్రు అన్నమాట, వాళ్ళు కూడా చెప్పారు బండి ఇక్కడ నుంచి తీసేయాలా, మెయిన్ రోడ్డు మీద ఉంది బండి, తీసేయాల బండి అంటే సరేలే మరి తీసేయండి అని చెప్పేసి అని అన్నాడు. అక్కడ మటుకు మంచి జరిగింది, సార్ మాట్లాడిండు, అయిపోయింది. తర్వాత బండి ఎక్కించేటప్పుడు ఏం చేసి మళ్ళీ వచ్చి మళ్ళీ బతాకిమ్మన్నారు నన్ను. బతాకిమ్మంటే నేను అన్నా సార్ నేను డ్రైవర్ని, నాకు తెలియదు సార్, కాకపోతే మా సార్ చెప్తేనే కదా మీరు మా సార్తో మాట్లాడారంటే, పర్లేదు నువ్వు ఖాళీ, నువ్వు బతాకా ఇయ్యు, నీకే ప్రాబ్లం జరగదు అని చెప్పేసి అన్నారు. అంటే సరేలే అని బతాకి ఇచ్చిన. బతాకి ఇచ్చినాక నేనేం చెప్పిన అంటే సరే మన ఎందుకు సార్ అంటే ఫైన్ కొడుతున్నా నీకు అని చెప్పేసి అన్నాడు. సార్ నా తప్పు లేదు, నేను మా సార్ పిలిస్తేనే వచ్చి కూర్చున్నా ఇక్కడ, మీరే చెప్పారు కదా సార్ ఇట్లా కూర్చోమన్నారు సార్ అంటే కూర్చోమడు, ఎండలో ఎందుకు నిలబడ్డావు అని చెప్పేసి అని కూర్చోమన్నారు. అంటే నీ తప్పు లేదు కానీ మేము బండి మీద ఇప్పుడు ఫైన్ కొట్టలేము, ఎందుకంటే బండి పేపర్ లేదు, డైరెక్ట్ ఫైన్ కొట్టరాదు అని చెప్పేసి అన్నారు. అంటే సరేలే సార్ అని చెప్పేసి నేను అన్నా. అన్నాక వాళ్ళు నాకేమని చెప్పారంటే, అది ఎవరైనా సరే ఫైన్లు ఇప్పుడు ఖచ్చితంగా కట్టుడే తప్పదు, ఫైన్ తప్పు జరిగింది కాబట్టి ఫైన్ కట్టుడే అని చెప్పేసి అన్నారు. నేనేం చేయలేని పరిస్థితి, ఎందుకంటే మనం దేశం కానీ దేశంలో ఉన్నాము, పోలీసు వాళ్ళతో గట్టిగా మాట్లాడరాదు అని చెప్పేసి నేను సైలెంట్గా ఊరుకున్నా. ఊరుకున్నాక ఫైన్ కొట్టి నాకు మళ్ళీ నా బతాకి ఇచ్చిండు. ఇచ్చి సార్ ఎప్పుడు వస్తుంది ఫైన్ అంటే ఆల్రెడీ మెసేజ్ వచ్చేసి నువ్వు చూసుకో అని చెప్పేసి అన్నాడు. సరే అని చెప్పేసి నేను మా సార్కి ఫోన్ చేసి సార్ ఇట్లా నాకు ఇట్లా పడ్డది ఇట్లా అంటే, సరే సరే తర్వాత చూద్దాం తీ అని చెప్పేసి అన్నాడు. తర్వాత చూద్దాం అన్నాక నేను సరేలే ఎట్లయితే ముందు మా సార్ ఇట్లా బండి తీసుకుపోతున్నా మరి వేరే బండి మీద ఎక్కించుకొని అంటే, సరే తీసుకుపోయి టైర్ అయితే వేపి నాకు ఫోన్ చేయి అడిగి పోయినాక అని చెప్పేసి అన్నాడు. నేను అక్కడికి పోయిన టైరు వేయించుకునేటప్పుడు ఒకసారి మళ్ళీ చూసుకుందాం ఫైన్ పడ్డదో లేదో అని చెప్పేసి అని చూసిన ఉంటుంది. చూసే వరకల్లా మీరు కూడా చూడర్రి, అంటే మీరు నేను అంటే జోక్ చెప్తున్నా అనుకుంటారు కానీ పొద్దున పొద్దున జరిగిన మ్యాటర్ ఇది. మీరు కూడా చూడరు ఫైన్ ఎంత పడింది ఒకటేసారి 100 దినార్లో ఫైన్ పడింది. మా సార్కి స్క్రీన్ షాట్ తీసి పంపించిన, సార్ అట్లా పడ్డది కదా అంటే సరే సరే నేను వచ్చినాక మాట్లాడుతుంది అంటుండు. ఇక మా సార్ ఏం మాట్లాడతాడో నాకు తెలియదు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఉన్న విషయం ఏంటంటే ఈ మా సార్ తీసుకుపోయిన బండి ఏంటంటే మా పెద్ద సార్ది. మా పెద్ద సార్ ఏమో ఆల్మోస్ట్ కంట్రీలో వెళ్ళాడు, వేరే కంట్రీకి ఆయన హాలిడేకి వెళ్ళిండు. తనకు ఫోన్ చేసి ఉంటే తన మాట్లాడి ఉంటే నాకేమన్నా కొంచెం హెల్ప్ అవుతుండొచ్చు అనుకున్నా కానీ తన ఫోన్ కూడా కలవలేదు. ఇక ఇప్పుడు మా చిన్న సార్ వచ్చినాక మరి మాట్లాడితే ఏమంటాడో ఏందన్నది తెలుస్తుంది. కానీ ఇక నేను అంటే నాకైతే మా సార్ అయితే ఒకటే మాట, నువ్వు టెన్షన్ తీసుకోకు నేనున్నా కదా అని చెప్పేసి అన్నాడు. ఇక అది సాయంత్రమా లేకపోతే రేపా ఎల్లుండా దాన్ని ఏందన్నది తెలుస్తుంది. ఎందుకంటే 27,900 చిల్లర అనమాట ముఖల్ఫా 100 దినార్లు అంటే కువైట్ డబ్బుల్లో 100 దినార్లు అంటే మన ఇండియా డబ్బులు ఎంత అవుతున్నాయి అంటే 27,900 చిల్లర అవుతున్నాయి అమౌంట్. కాకపోతే ప్రజెంట్ ఈ రోజున్న డేటు జూలై 3 ఈ రోజున్న రేటు బట్టి నేను చెప్తున్న రేట్ ఇది, మీరు కూడా చూడుర్రి. ఈ రోజు డేట్లో ఉన్నది అయితే ఇదే అనమాట. కానీ మనసుకు కొంచెం బాధ కూడా అనిపిస్తుంది, ఎందుకంటే ఇన్ని రోజులలో ఎప్పుడు ఇంత పెద్ద ఎత్తున ముఖల్ఫాలు నేను ఎప్పుడు చూడలే, నాకు ఎప్పుడు వల్లేదు కూడా. ముఖల్ఫా అన్నది నాకు తెలియదు, ఫైన్ పడలేదు నాకు ఎప్పుడు. నేను చేసిన ఇన్ని సంవత్సరాలలో నాకు ఎప్పుడు వల్లే, నేను బై రూల్స్ పాటించిన. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే నేనే ఇంకా నలుగురికి చెప్పిన అనమాట, ఇట్లా కాదు ఇట్లా చేసుకోవాలరా ఇట్లా ఉండాలిరా అది ఇదని. నాకే ఫైన్ పడ్డప్పుడు నాకు అనిపిస్తుంది ఏంటంటే నేను చెయ్యని తప్పుకు నా మీదనే ఫైన్ పడ్డది అని చెప్పేసి అన్న బాధ. కానీ మా పెద్ద సారు ఆల్మోస్ట్ కోవిడ్లో ఉండుంటే ఇదంతా జరగకపోతుండే అని నేను అనుకుంటున్నా. అంటే పడుతుండొచ్చు ఫైన్, పడదని కాదు చెప్పిండ్రు నాకు అక్కడ పోలీసులు కూడా అదే చెప్పారు, ఎవరైనా ఫైన్ కొట్టాల్సిందే తప్పదు, ఎందుకంటే అది తప్పు ఉంది కాబట్టి రోడ్ మీద ఉంది కాబట్టి మెయిన్ రోడ్ మీద ఉంది, దానికి ఫైన్ పడుతుంది అని చెప్పారు. ఆ విషయం అయితే కన్ఫర్మే, కాకపోతే ఇంత పడదేమో అని నేను అనుకుంటున్నా. ఇప్పుడు సార్ వాళ్ళు కడతారా కట్టరా అన్న విషయము అది సెకండ్ ఆప్షన్. అది కట్టకపోతే నేను నా వర్షన్లో నేను మాట్లాడవచ్చు, ఎందుకంటే నా తప్పే లేదు, మీరు నన్ను పిలిస్తేనే నేను వచ్చిన, ఎందుకంటే నేను మీ దగ్గర డ్యూటీ చేస్తున్నా, నేను సొంతంగా నా టైర్ పంక్చర్ చేసుకోలేదు, ఇట్లా అన్ని విధంగా మాట్లాడచ్చు. అందుకే చూడు, మీరు కూడా చూడురి ఫైన్ ఎంత ఉందో. ఓకే మరి ఉంటా, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఏం జరుగుతుందో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తా మీకు. ఓకే.